నమస్తే, నేను మిర్ద్రా. మీరు చూస్తున్నారు A9MAA News.
భగభగమంటూ బనుడి ప్రతాపం వేసవి ముందులోనే తీవ్ర ప్రభావం చూపుతుంటే, ఒకవైపు బోరుబావుల జలాలు అడుగంటిపోతూ ఉంటే, ఎస్ఎస్ ట్యాంక్లో నిల్వ ఉంచిన నీరు అడుగంటిపోతూ ఉంటే, గోనెగండ్ల గ్రామ ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించాలనే ఉద్దేశం మాత్రం అధికార పార్టీ నాయకులకు లేదని జనసేన పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్ గాను భాష పేర్కొన్నారు. ఎస్ఎస్ ట్యాంక్లో ఎండాకాలంలో ప్రజల దాహార్తిని తీర్చడం కోసం నిల్వ ఉంచిన నీటిని కొందరు రాత్రి వేళలో జలచౌర్యం చేస్తున్నారని ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఎస్ఎస్ ట్యాంక్ సమీపంలో పొలాల్లో వేసిన పైపులను పరిశీలించి పంటల సాగు కోసం త్రాగునీటిని వాడినట్లు ఆనవాలు గుర్తించినట్లు తెలిపారు. త్రాగునీటి కోసం వేసిన రెండు బోర్లు, బావులు గత ఏడాదిగా నిరుపయోగం ఉందని, ఎందుకు మరమ్మతులు చేయించడం లేదని ప్రశ్నించారు. రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి రాత్రి వేళలో సాగునీటి కోసం త్రాగునీటిని ఉపయోగిస్తున్న వారిని గుర్తించి చర్యలు తీసుకోవడంలో అధికారులు విఫలమైతే జిల్లా అధికారుల దృష్టికి సమస్యను ఆధారాలతో సహా అందించి జనసేన పార్టీ ఆధ్వర్యంలో త్రాగునీటి ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. గత కొద్ది రోజులుగా త్రాగునీరు పసుపు రంగులో దుర్వాసన వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు మాలిక్, కాసిం, ఇస్మాయిల్, సుబాన్ తదితరులు పాల్గొన్నారు.
గోనెగండ్ల మండల కేంద్రంలో ఎస్కేప్ సమీపంలోని ఉన్న ఎస్ఎస్ ట్యాంక్ ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో మేము పరిశీలించడం జరిగింది. ఎందుకంటే డిసెంబర్ చివరి నాటికి తుంగభద్ర నుంచి వచ్చే కేసీ కెనాల్ ప్రవహించేది నిలిచిపోవడంతో మనకు వచ్చే క్యూసెక్కుల ద్వారా నీటి వాటా ఉందా లేదా అనే స్పష్టత కూడా సరిగా లేనందున ఈరోజు గోనెగండ్ల గ్రామానికి సరిపడి నీళ్లు మన దగ్గర ఉన్నాయా లేదా అని చెప్పి ఈరోజు ఎస్ఎస్ ట్యాంక్ని పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఈ గోనెగండ్ల ఎస్ఎస్ ట్యాంక్ సమీపం ఎస్ఎస్ ట్యాంక్ నందు ఉన్న నిల్వ ఉన్న నీటి నందు ఇక్కడ త్రాగునీటి కోసమే కాదు, సాగునీటి కోసం కూడా కొందరు ఉపయోగించుకుంటున్నారని చెప్పి ఉన్న మా యొక్క సమాచారం మేరకు ఈరోజు ఇక్కడ ఈ యొక్క పాత్రికేయ మిత్ర బృందంతో కలిసి ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా వైసీపీ నాయకులు ఈరోజు 4 సచివాలయాల్లో నెలకొన్న రోడ్ల సమస్యల మీద పడి రోడ్లు మేము బాగు చేస్తున్నాము అని చెప్పి వాళ్ళ యొక్క గొప్పలు చెప్పుకుంటున్నారు. నిజంగా చెప్పాలంటే ఈరోజు వేసవి ముంచుకొస్తుంది. ఫిబ్రవరిలోనే ఏప్రిల్లో ఉన్న ఎండలు బగబగ మంటుంటే ఈరోజు త్రాగునీరు ఉన్నాయా లేదా అనే ఆలోచన చేసే నాదుడు లేదు. కాబట్టి ఈరోజు రోడ్లు ఎంత అవసరమో త్రాగునీరు కూడా అంతే అవసరం. ఈ యొక్క త్రాగునీటిలో సంబంధించి గతంలో 2 సంవత్సరాల క్రితం ఈ వేసవి తాపాన్ని తట్టుకోలేక ఎస్ఎస్ ట్యాంక్ లో నీళ్లు లేక గోనెగండ్ల గ్రామ ప్రజలకు ఇక్కడ గాజులు తిన్న జలాశయం నుంచి మురికి నీరు పంపించినా కూడా తండోపతండాలుగా జనాలకి ఆ నీరు కూడా దొరక్క చాలా అవస్థలు పడ్డారు. అయితే ఈ రోజు ఆ అవస్థలు రాకూడదనే ఉద్దేశంతోన మీరు రోడ్లు వేయడం అయితే శుభ పరిణామం, కానీ మీ యొక్క రోడ్లు మీరు ఎందుకు వేస్తున్నారనేది ప్రజలు గుర్తించాలి. ఈ రోజు ఎన్నికలు గుర్తించాలి. ఇక్కడ వచ్చేసి తాగునీరు కోసం ఉపయోగించే నీళ్లు ఈ రోజు మొత్తం ఎస్ఎస్ ట్యాంక్ ఈ రోజు అడుగంటిపోతుంది. ఈ అడుగంటిపోతున్న నీళ్లు ఇప్పుడు ఫిబ్రవరి నెల, మార్చి, ఏప్రిల్, మే 3 నెలలు వేసవి విలయ తాండవం చేస్తే ఈ యొక్క నీళ్లు గ్రామానికి సరిపోతాయా సరిపోవా అన్నది ఒక్కసారి ఇక్కడ ఉన్న నాయకులు ఆలోచించాలి. ముఖ్యంగా త్రాగడానికే నీళ్లు లేవురా బాబు అంటుంటే ఇక్కడ సాగునీరు కోసం ఉపయోగించడం ఏంటని చెప్పి మేము జనసేన పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఇక్కడ ఒక నీటి చౌర్యం, జల చౌర్యంని జిల్లా ఉన్నతాధికారులు, ఇక్కడ స్థానిక అధికారులు అయితే వాళ్ళ యొక్క ఒత్తిళ్లకి తలొగ్గి వాళ్ళ విచారణ నామమాత్రం చేస్తారని చెప్పి మేము అనుకుంటున్నాం. కాబట్టి జిల్లా ఉన్నతాధికారులు తక్షణమే ఇక్కడ జలచౌర్యం అవుతున్న ఎస్ఎస్ ట్యాంక్ నీటిని పరిశీలించి ఇక్కడ జలచౌర్యం అవుతుందా లేదా అని చెప్పి గుర్తించి ఈ జలచౌర్యం చేసే వారిని కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము జనసేన పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా అధికారులు స్పందించని పక్షంలో మీ యొక్క ఆఫీసులను ముట్టడిస్తామని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వేసవి ముంచుకొస్తాంది, పసుపు పచ్చని నీళ్లు, ఫిల్టర్స్ నీళ్లు సరిగా లేవు. ఈ రోజు ఇళ్లలోకి వస్తే మీరు ఒకసారి చూడండి, 2 రోజులకే పురుగులు పడుతున్నాయి నీళ్లు, ఫిల్టర్ బెడ్లు చెడిపోతున్నాయా, ఇక్కడ మరమ్మతులు లేవా? నీళ్లు వేసి ఉన్న బోర్లలో నీళ్లు ఉన్నాయి కానీ బోర్ల నుంచి ఇక్కడికి మనకు వాటర్ సప్లై చేయడానికి నీళ్లు లేవు. ఆ బోర్లు నిరుపయోగంగా పడి ఉన్నాయి. ఖచ్చితంగా నిరుపయోగంగా పడిన బోర్లను మరమ్మతులు చేయాలి. ఈ ఎస్ఎస్ ట్యాంక్ నుంచి జలచర్యం చేస్తున్న సాగునీటి వారిని గుర్తించి చర్యలు తీసుకోవాలి. త్రాగునీరు పుష్కలంగా ఉండేటట్లు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వేసవి ముంచుకొస్తుంది. దయచేసి గ్రామ ప్రజల్ని ఈ రోడ్ల విషయంలో మభ్యపెట్టి మీరు మోసం చేయాలనుకుంటే ఖబర్దార్ హెచ్చరిస్తున్నాం జనసేన పార్టీగా. ఇప్పటికైనా గుర్తించి ఈ త్రాగునీటి విషయంలో చర్యలు తీసుకోవాలని చెప్పి జనసేన పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు గానిగ భాష, జనసేన పార్టీ నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.